ఎన్నికలకు ముందు అడ్డుకోగా గొయ్యి గజానుకో గుంత అనే నినాదంతో తక్షణం రహదారులు నిర్మించాలని గత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అందరం కలిసి దుమ్మెత్తు పోసామని కూటమి ప్రభుత్వంలో రహదారులకు మహర్దశ వస్తుందని వెంటనే రోడ్లు నిర్మిస్తారని ఆశపడ్డ ప్రజలకు పదహారు నెలలవుతున్న నేటికీ నిరాశే ఎదురైంది జగ్గంపేట నియోజకవర్గంలోని రామవరం నుండి రాజుపాలెం రోడ్లపైకి ఏర్పడిన గుంతల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ప్రభుత్వం సమస్యలు పరిష్కరించడంలో నిర్లక్ష్యం వహిస్తుండడంపై ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారని తక్షణం రహదారి నిర్మించాలని డిమాండ్ చేస్తూ వాహనదారులతో కలిసి పాటంశెట్టి సూర్యచంద్ర రోడ్డు మీద చెరువులను తలపించే విధంగా ఉన్న నీటిలో చేపలను పడుతూ నిరసన తెలియజేశారు రోడ్డు నిర్మాణం వెంటనే మొదలు పెట్టడం చేత కాకపోతే చెరువులకు లీజుకి వెళ్ళని ప్రభుత్వ నిర్లక్ష్యం ప్రభుత్వం గెలిచిన దగ్గర నుంచి కూడా ప్రజలందరూ కూడా ఎప్పుడు రోడ్డు వేస్తారని చెప్పేసి ఎదురు చూస్తున్న పరిస్థితి పదిహేను నెల అయినా సరే ఈ రోడ్డు నిర్మాణం జరగలేదు ప్రజలందరి పక్షాన మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం మరి రామవరం నుంచి రాజపాలెం వరకు పదిహేను కిలోమీటర్లు ఇదే రకంగా అడుక్కుపోయి గజాను కోంత కింద ఉంది జక్కంపేట పెద్దాపురం పిఠాపురం ప్రతిపాడు నాలుగు నియోజకవర్గాలకి కనెక్టివిటీ ఉన్నటువంటి ఈ రహదారి వేలాది వాహనాలు వెళ్తా ఉంటాయి మరి రోడ్లు బాగోపడం వల్ల చాలా ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు రోడ్డు వేసి ప్రజల ప్రాణాలు కాపాడండి లేదు చేత కాకపోతే ఈ రోడ్ల మీద ఉన్న జోతుల్లో చేపల చెరువులు పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం మరి సంపద సృష్టిస్తా ఉన్నారు ఈ చేపల చెరువుల కింద రోడ్ల మీద వేస్తే సంపద వస్తుంది దయచేసి ఇకనైనా సరే సిగ్గు తెచ్చుకుని ప్రభుత్వం ఈ పదిహేను కిలోమీటర్ల రోడ్ని వెయ్యాలని చెప్పేసి జగన్బా నియోజకవర్గ ప్రజలందరి పక్షాన కూడా ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం